ఎక్కడి నుంచి వచ్చిందండి హిందూ కుటుంబ విలువలు? ఎక్కడి నుంచి వచ్చింది? లెగసీనే కదా. ఆ లెగసీ ఎక్కడి నుంచి వచ్చింది? hindu dharmam నుంచి కదా మనకందరికీ వచ్చేది. చిన్నప్పటి నుంచి ఏం చేయాలని మన కుటుంబంలో పెద్దలు చెప్పిన సాంప్రదాయాల ప్రకారమే కదా. మీరు వేరే మతాల్లో ఉండే ఉన్నారు, వాళ్ళ వాళ్ళ గౌరవాలు వాళ్ళకు ఉన్నాయి. మనం ఎందుకు చిన్నప్పుడు అనుకుంటాం పెళ్ళి అవుతానే, స్వర్గంలో జరిగింది పెళ్ళి, విడాకులు ఇవ్వడం కరెక్ట్ కాదు, అది hindu dharmam కాదా? కలిసి ఉండాలి భార్య భర్త పిల్లలు, ఇది hindu dharmam కాదా? ఈ విలువలు ఎక్కడున్నాయి? ఈ సెక్యూరిటీ ఎక్కడుంది? ఫ్యామిలీ సెక్యూరిటీ ఇవన్నీ. That is where we derived. We are fortunate. నేను ఇక్కడ చెప్పడం కాదు, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ చెప్తున్నా ఇది. కాబట్టి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం కాపాడుకుంటూ ముందుకు పోవాలి.
సార్, అదే పీరియడ్లో కొన్ని అదర్ టెంపుల్స్ కూడా కంటిన్యూ అయిందని
నేనేమంటానంటే డెలిబరేట్గా చేసినప్పుడు ఎక్కడ వీలైతే అక్కడ చేశారు.
Around ten temples.
పది టెంపుల్స్ ఇక్కడ చేశారు, రెండు వందల పంతొమ్మిది టెంపుల్స్ పైన దాడి చేశారు. కడాన వీళ్ళు చేసిన పని దేశంలో ఉండే దేవాలయాలు కూడా వీళ్ళ అపవిత్రత అక్కడ కూడా స్ప్రెడ్ చేసే పరిస్థితికి వచ్చారు. ఎందుకు? మేనేజ్మెంట్లో ఉన్నారు, గవర్నమెంట్లో ఉన్నారు. అది డేంజర్. ఓసారి ఎవడో చిన్న ఆఫీసర్ తెలియకుండా చేస్తే వాడిపైన యాక్షన్ తీసుకుంటా. పరకామణి కేసులో సెటిల్మెంట్ చేస్తారా మీరు? ఏంటండి, దేవుని విషయంలో దొంగతనం జరిగిందంటే మీరు సెటిల్మెంట్ చేసి ఇటీవల వస్తే దాన్ని సమర్థిస్తారు. ఏముందండి, అతను తీసుకున్న డబ్బుల కంటే ఎక్కువ ఇచ్చాడంట. అంటే ఏం మాట్లాడతారండి? First of all you don't have any belief. ఇది దొంగతనం జరిగింది, దేవుని సొత్తు దొంగతనం జరిగింది, ఇది తప్పు, ఇది పాపం అనే నమ్మకం మీకు లేదు. నమ్మకం లేదు కాబట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఏమనుకున్నారు నాకైతే అర్థం కాదు. అంటే ఏమైనా మేము తిడతాం, ఏమైనా మాట్లాడతాం, జరిగిపోతుంది, నో విలువలు, నో క్యారెక్టర్, ఏదైనా చేస్తా. ఎక్కడికి పోతున్నాం మనం? మేము ఈరోజు మీరు చూస్తున్నారు ఎక్కడ బూతులు మాట్లాడుతున్నామండి మేము? ఇంకా బూతులు ఏంటండి మీరు? అంటే మీరు ఏమనుకుంటున్నారు నాకైతే అర్థం కాలేదు. నీ ఇష్ట ప్రకారం బూతులు అంటే మనకు ఆ బూతులు విన్న తర్వాత నా జీవితంలో ఒకటేసారి నేను కుంగిపోయాను అసెంబ్లీలో. నా జీవితంలో ఎప్పుడు ఏడాల, కళ్ళ నీళ్ళు రాలా, ఫస్ట్ టైం నా లైఫ్లో. నా ప్రాణం మీద కూడా, నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసినప్పుడు మీరు చూడండి నా ఫోటో, భయపడలా. అలాంటి మైండ్ గేమ్ ఆడతారా? క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా మీరు? ఏమనుకుంటున్నారు? ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు దేవుని విషయం మాట్లాడదాం. ఇక్కడ అన్ని విషయాలు ఏం చేయాలి హ్యాండిల్ చేయాలి.
సార్, ఓవరాల్గా ఈ లడ్డు కల్తీ జరిగిందా లేదా విషయం.
కల్తీ జరిగిందని అన్ని రిపోర్ట్లు చెప్తుంది. ycp వాళ్ళు కూడా కల్తీ జరిగింది నిజమే, కానీ మీరు ఆరోపించినట్టు జంతు కొవ్వు మాత్రం కాదు.
నేను అడిగేది ఏంటంటే ఎక్కడుంది అది అంటున్నా. లేదని ఎక్కడుంది చెప్పు. I'm asking straight question, ఎక్కడుంది? నీకు రహస్యం ఏమన్నా చెప్పారా? రాత్రి కల వచ్చిందా నీకు? నువ్వు నమ్ముకున్న దేవుడు చెప్పాడా? What are you talking? కాబట్టి మర్యాదగా చెప్తే వినాలి, అంతేగాని నేను నా ఇష్ట ప్రకారం ఆర్గ్యూ చేస్తాను అడ్డదుడ్డంగా అంటే కుదరదు. అవన్నీ all documents I'm placing before public. రేపు ఛార్జ్ షీట్ వస్తాను, అవి కూడా పెడతా. Every person in the state has to discuss about it, condemn, not only condemn. ఇలాంటి వాళ్ళు మాత్రం క్షమించరాని నేరం, మహాపాపం వీళ్ళు చేశారు. ఆ మహాపాపం చేసిన వ్యక్తుల్ని పనిష్ చేసే బాధ్యత అందరిపైన ఉంది. అదే మాధవ సేవ, మనందరి బాధ్యత.
సార్, ఉద్దేశపూర్వకంగా తప్పు చేశారని సిట్ ప్రాథమిక నివేదికలో తేలిపోయింది. సిబిఐ కావచ్చు, సిట్ కావచ్చు, దాన్ని ధృవీకరించింది సార్. అయితే ఏంటి, ఎలాంటి చర్యలు ఉండబోతారు? ఆల్రెడీ కొంత ఎఫ్ఐఆర్ జరుగుతూ ఉంది, బట్ కఠినంగా, ఎందుకంటే అనేక ప్రభుత్వాలు మారినా, అనేక పాలకులు మారినా ఇలాంటి తప్పు అంటే ఉద్దేశపూర్వకంగా ఏదైతే ఉందో విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు.
మీరే ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీరే చూస్తారు ఎలాంటి పనిష్మెంట్ దేవుడు ఇస్తాడనేది. మేము నిమిత్త మాత్రంలో దేవుడే నడిపిస్తాడు. దేవుణ్ణి దేవుడు కాపాడుకునే శక్తి ఉంది. మీరు నేను నిమిత్త మాత్రమే. మా బాధ్యత మేము చేస్తాం, మీ బాధ్యత మీరు చేయండి. అదే మాధవ సేవ. ఇంట్లో రూములో కూర్చొని పూజ చేస్తే లాభం లేదు.
సార్, ఒక చిన్న ఇష్యూ సార్. నిన్న డిప్యూటీ సీఎం గారు కూడా ఒక మాట చెప్పారు సార్. మామూలుగా ఆ, మామూలు ఆయిలే మూడు మూడు వందలు నాలుగు వందల రూపాయలు వస్తుంటే నెయ్యి కిలో నువ్వుల నూనె మూడు వందలు పైన కనపడుతుంది. మరి నెయ్యి దాదాపు
మీరు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంటెన్షన్ ఏంటి?
ఎలా వచ్చింది అని.
ఎలా వచ్చి నన్ను ఎలా వచ్చిందని కాదు. ఇక్కడ మీరందరూ కృత్రిమని ఇవన్నీ మాట్లాడుతున్నారు, అది కాదు. కెమికల్ కూడా పెంచేశారు, చేశారు. దేవుణ్ణి అపవిత్రతం చేయాలి, అది ఒక మిషన్. వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయాలి, పవర్ ఆఫ్ గాడ్ డ్యామేజ్ తగ్గించాలి. దానికి చేసిన కుట్ర ఇది. ఇది మహాపాపం. అదే నేను చెప్పేది. ఏదో ఒకసారి తెలియకుండా ఏదో చేశారు, ఎవడో కింద వాడు చేశాడు పర్లేదు. డెలిబరేట్గా నువ్వు నమ్ముకున్న ఈవో, నువ్వు పంపించిన ఈవో ప్రీవియస్ టర్మ్ చేశాడు, ఈ టర్మ్లో చేశాడు. ఏం చేశాడు?
మీరు డబ్బుల కోసం కక్కుర్తి పడింది కాదు.
కాదు, డబ్బుల కోసం కక్కుర్తి పడింది కాదు ఇది. డబ్బుల కోసం దీంట్లో ఒక కుట్ర ఉంది, కుట్ర కోణం దాగుంది. నీ మనుషుల ద్వారా దేవుణ్ణి అపవిత్రం చేయడానికి చేసినటువంటి మహాకుట్ర, మహాపాపం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
సిట్ నివేదికలో క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పేసి సిట్ నివేదికలో
తమకు క్లీన్ చిట్ ఇచ్చారని చెప్పేసి ycp నేతలు చెప్తున్నారు. మరి ఆ నివేదిక ఏమైనా పబ్లిక్
కాదు బ్రదర్, నేనేనంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీకు ఇచ్చాను, రేపో ఎల్లుండో ఛార్జ్షీట్ వస్తుంది, you read.
అంటే అంతకుముందే వాళ్ళు చెప్పారు కదా, అదేమైనా పబ్లిక్ డొమైన్ లో పెట్టారా నివేదిక ముందుగానే వాళ్ళు?
కాదు కాదు, ఈ రిపోర్ట్ వరకు పెడుతున్నాం, మన దగ్గర ఉండేది వాళ్ళు పంపించింది పెడుతున్నాం. సిట్ రిపోర్ట్ తొందరలో వస్తుంది, వాళ్ళు నెంబర్ చేయాలి, నెంబర్ చేస్తే కోర్టులు తీసుకొని వస్తుంది, పబ్లిక్ డాక్యుమెంట్.
Sir thank you sir.
హైందవ ధర్మం, హిందూ ఓట్లు ప్రధాన ఎజెండాగా బీజేపీ రాజకీయం చేస్తారు. కానీ ఈ విషయంలో ఎందుకు మీరు అడ్వాంటేజ్ తీసుకోలేకపోయారు? ఎందుకు ముందుకు రాలేకపోయారు?
రిపీట్ చేయండి.
మాధవ్
హైందవ ధర్మం, హిందూ ఓట్ల ఎజెండా. మాధవ్ గారు, బీజేపీ నాయకులు ఈ విషయంలో వెనకబడ్డారు.
వెనకబట్ట ఏం లేదు, ఎప్పటికప్పుడు ఇష్యూస్ని టేకప్ చేసి ముందుకెళ్తున్నాం.
ఎన్డీఏ
ఇప్పుడు మాధవ్ గారు, మీరు
పార్ట్ లే
పార్టీ ముందు పట్ట ఉండదు.
పార్టీ, మేము మా మంత్రి గారు ఉన్నారు సత్య గారు, మేమందరం కలిసే ఇవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. మొన్న కూడా సత్య గారు వీళ్ళంతా కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, ఆల్ ఇష్యూస్లో పోతున్నాం. ఇప్పుడిప్పుడు రిపోర్ట్ వచ్చింది, మొన్నే వచ్చింది కాబట్టి మేము పార్టీల గురించి మాట్లాడుకున్నాం.
అంటే నేను అడిగింది సార్, మీరు డే వన్లో మీరు ఎప్పుడైతే ఈ యానిమల్ ఫ్యాట్స్ కల్తీ అని చెప్పారో అప్పటి నుండి బీజేపీ క్షేత్రస్థాయిలో ఈ విషయాన్ని ప్రజలు
అంటే మూడు పార్టీలు మేము అనుకోలేదు కదా, అంతలేక కోర్టుకు పోవడం, సిబిఐ రావడం ఇవన్నీ వచ్చాయి కదా, ఎక్కువ మాట్లాడలేం కదా.
కోర్టులో ఉండటం వల్ల ఎక్కువ మాట్లాడలేదు.
నేను అంటే జనసేన టీడీపీలో కొన్ని పరిమితులు ఉండొచ్చేమో సార్, కానీ బీజేపీకి ప్రధానంగా ఎజెండా ఏంటంటే hindu dharmam, హిందూ.
లేదు, మా ఎజెండా మీకు అర్థం కాలేదు. అందరూ భారతీయులందరూ సమానం, ఆ విధంగా ఆ యొక్క ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
వాళ్ళు వాళ్ళు కూడా నో, వాళ్ళు వాళ్ళు చూస్తే బీజేపీ కానీ అందరం కూడా, బీజేపీ కూడా భారతీయులందరం కూడా ఒకటిగానే చూస్తూ ఉంటారు.
సో సో ఆ విధంగా.
నేను కూడా మొన్న మాట్లాడినప్పుడు భగవత్ గారు మాట్లాడినప్పుడు ఒకటే అన్నారు, we are very clear, we have to build national character building. ఏంటి ఇంకొద్దులే నీకు దేవుడి మీద నమ్మకం కదా నీకు.